హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. శివాలయం టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చినా అనమాట. పూజ అయితే ఇలా కంప్లీట్ చేసా. చెంబు గురించి అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. రాగి చెంబు గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేసా. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా చూడండి, అందులో క్లియర్గా అయితే చెప్పాను అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంకా గిన్నెలు ఇప్పుడే వచ్చి గుడికి వెళ్ళేసి వచ్చినాక చాయ్ పెట్టుకొని తాగేసినాము. ఇంకా ఇప్పుడైతే ఉప్మా పల్లి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా. కొబ్బరికాయ ఉంది, ఏమన్నా స్వీట్ కూడా చేద్దాము అనుకుంటున్నా. కొబ్బరి ఐస్ క్రీమ్ చేద్దామా? చేయడం ఒక పెద్ద పని ఏమి ఉండదు, కానీ చేసిన దాన్ని దాపెట్టాలి చూడు, అది భయం అనమాట నాకు. ఆడనే కుతికకు వస్తాను అనమాట. ఇంకా టైం వచ్చేసి కరెక్ట్గా 8 అయిందనమాట. ఇప్పుడైతే దోశ అట్లా వేసుకుందాం అనిపిస్తుంది, కానీ ఇంకా మా అమ్మ తింటదో తినదో అని, దోశ అంటే ఇష్టం ఉండదు అమ్మకు, అందుకనే ఇంకా ఉప్మా కొంచెం బాగానే తింటుంది, అందుకు ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. ఉప్మా ఏదైనా ఒకప్పుడు ఉప్మా అంటే అస్సలు నచ్చేది కాదు, ఉప్మా అంటే పారిపోయేదాన్ని. ఇప్పుడు ఉప్మా అంటే నా ఫేవరెట్ తెలుసా. ఎందుకంటే గిన్నెలు తక్కువ, పని తక్కువ, అన్నీ తక్కువనే. మీకు కూడా నాలాగనే ఎవరైనా ఉన్నారా? ఈరోజు మా ఇంట్లో గుడికి వెళ్ళడం చాలా సంతోషం. మా వారు అంటే పిల్లలు ఫుల్ సతాయిస్తారని ఆల్మోస్ట్ ఎక్కడికి తోలకపోవడం అనమాట. నేనేమో ఇంటింటి పడతా, మా ఆయనేమో కొంచెం పిల్లలు పెద్దగానే తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటాడు. పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఆలోచించాలా చెప్పండి. చాలండి, ఉప్మా చేసినాక మళ్ళీ అంటే ఉప్మా చేస్తా, చూపిస్తాను మీకు కూడా.
నా వెంట తిరగమని నీకు ఎప్పుడైనా నేను చెప్పానా?
చెప్పలేదు.
ఉప్మా చేసుకున్నాం, తినేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఇంకా కొన్ని పూజ సామాన్ అయితే ఉన్నాయి, వాటిని అయితే కొన్ని తోమాలన్నమాట. ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే మామిడికాయ పచ్చడి అయితే చూపిస్తాను అనమాట. మామిడికాయలు చూడండి, మా ఆయనకు చాలా ఇష్టము. ప్రజెంట్ ఎక్కువ ఎక్కువ కాదు కానీ కొంచెం అయితే పెడదాం అనుకుంటున్నా. అందుకే మన సంతలో అయితే కేజీ అయితే తీసుకొచ్చిన. ఇవన్నీ 40 రూపాయలు అనమాట. దీనిలోనైతే ఫస్ట్ నీట్గా కడిగేసుకొని ఇప్పుడైతే ఆరబెట్టుతా, తర్వాత కొద్దిసేపు అయినాక అయితే చేసుకుంటా. చెట్టు అయితే ఇదంతా పెరిగిపోయింది, అందుకని ఇవి అయితే కట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ కొమ్మలు మళ్ళీ వేరే అయితే నాటుతా అనమాట.
నాకన్నా మా అమ్మ చేయి మంచిదన్నమాట. దబ్బున నెగుడతాయి. అంటే మనకి కూడా కొంచెం నెగుడుతుంది అనుకోండి, కాకపోతే మనది కొంచెం లేట్ అనమాట. మా అమ్మ బాగా శల్కలలో పని చేసి చేసి ఇట్లా వెయ్యని ఇట్లా నెగుడుతుంది అనమాట. అందుకే అమ్మతో చెప్పిస్తున్నా. అన్న ఒకే దాంట్లో వేస్తావా?
ఎక్కువ పిల్లలు ఉండరు.
ఇతను చార్జర్ చేయడా? చార్జర్.
ఛార్జింగ్.
తాత, చార్జర్ ఇయ్యరా? చార్జర్ అంటే ఒక్కటే ఉంది అన్నమాట అన్నిటికీ. తాత చార్జర్ ఇప్పించుకున్నాడు, మర్చిపోయిండు. అంటే నాకు ప్రసాద్కి ఒకే ఫోన్కి ఒక్కటే చార్జర్ ఉంది, ఎక్స్ట్రా లేదు.
వినిపిస్తుందా?
ఏం చేస్తుండ్రా? మొక్కలేస్తున్నారా అంట్రా?
ఇక్కడ ఎవరు ఏం చేస్తుంది?
తమ్ముడు అన్ని ఇంకా రాదు. ఈరోజు నా ముగ్గు ఎలా ఉంది?
బాగుంది మమ్మీ.
నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా అటు నీళ్ళు ఊక జయ జరగ. ఇట్లా కొమ్మ వంచినట్టు అని అయ్యి. ఇరవకు ఉండని పొడుగ్గుని.
కుళ్ళిపోయింది. చేస్తా.
ముండ్లు కుచ్చుకుని అట్లే గావి ఇట్లా కాడికే ఇట్లా భూమిలో పెట్టి ఇట్లా అంటే అయిపోతుంది, ఇరిసే పని లేదు దాన్ని.
ఎత్తు పెడతాయి జరగా. ఏయ్, కుచ్చుకుంటా చూడు ముండ్లు.
దోదునా కొంచెం
వద్దు.
పెండ గదల్లో ఉంది కానీ
ఏడా ఉంది? మనం చేస్తా.
గుడి ముందర గట్లా ఎండుకపోయింది. పెండ దొరకదు, ఏం దొరకదు. ఇంటి ముందర వేసుకుందామన్నా లేదు పెండ. తే! అన్నీ నా
ఆ?
పద పద.
ఏం చేస్తావా? వాడు తిక్కవాడు పాపము.
దీన్ని తీసుకొని నోట్లో పెట్టుకుంటున్నా దీన్ని.
మళ్ళీ అప్పటి నుండి పెట్టుకుంటుంటారు అంటలేను నన్ను.
పో పో, మళ్ళీ వచ్చినావనుకో చూడు.
దానిలో నాకర్రా మనం మురుగు పోదాం.
తొలకపోయి మా 4 రోజులు ప్రశాంతంగా ఉంటా.
ఉండాలి కదా, ఉంటే కదా తక్కువ పోయేది.
అట్లా పెట్టరాదే,
ఇట్టే పెట్టాలా మరి, ఇంకెట్ట పెట్టాలా?
పట్టునాతున్నావా?
ఇట్లా పండి పెట్టినట్టు పండబెట్టాల.
పండ పెట్టే పండ పెడతావు ఒకటి వచ్చిందేనా?
నువ్వు ఎప్పుడు వేసలేవా గులాబీ మొక్కలు?
అవి వేసినాను ఏర్లుండేవి. ఓ అక్కల ఇంటికాడ పసు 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 పచ్చవి అలా
గడగో గడ రెండు ఉన్నాయి చూడు, అవన్నీ నేను గామిస్తే తీసుకొని వచ్చి వేసిన.
ఎర్ర పూల ఉంది కదా, ఒకటి తెచ్చేసుకుంటేమే ఎర్ర పూలు ఎట్ట వలిగినవి చూడు.
ఎర్రఫుల్ అది గడలేదా, గమిషన్ పౌడర్ అవన్నీ తీసుకొని రావాలా. ఆమె వాళ్ళ ఆయన్ని దొరకకపోతే వేసుకుంటుంది. మా ఆయన తీసుకురా అంటే తీసుకురాడు, చేయడు. నాన్నగారి షాప్లో దొరుకుతాయేమో కదా గమిసిన్ పౌడర్.
ఏంటి
దొరుకుతాయి.
నువ్వేమయ్యా అడగొస్తున్నావు ఒకేసారి, లేవా?
జరుగు.
మా అమ్మ గులాబీ మొక్కలు ఎప్పుడు వేసలేనట్టుంది, అందుకనే తెలుస్తలేదు. ఇంకా ఏదో నెగ్గితే నెగడని, లేకుంటే లేదు, మళ్ళీ చూద్దామన్నమాట. ఇంకా బోర్ వేసిన చెట్లకు నీళ్ళ కోసము మా అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతలేదు అనమాట. అందుకనే ఇంకా బోర్ పడదామని అయితే నేను లోపలికైతే వచ్చిన. చెట్లకు నీళ్ళు పోయాలన్నమాట. పైప్ వేసినాం అనుకోండి, పైప్ వేసేది ఒక ఎత్తు అయితే దాన్ని చుట్టి పెట్టనిక నాకు తలపోటు వస్తుంది అనమాట. అందుకే ఎంతసేపు ఉన్న బకెట్లతో ఎంతగానైనా మోసుకపోతా, కానీ ఆ పైపు మాత్రం అస్సలు పట్ట, అట్లుంటుంది మరి. ఇంకా పని అయితే అంతా అయిపోయింది, 10 అయ్యింది అనమాట. మా ఆయన సార్ అంటే ఈ రూము చూడండి బల్లులు ఉన్నాయని నాకు కొంచెం భయమయ్యి మా ఆయన్ని హెల్ప్ అడిగితే చేస్తాని వచ్చి మొత్తం కింద పడేసిండు, అయిపోయాక పోయిండు. ఇప్పుడు ఆ రూమ్ అంతా సర్దుకోవాలి, అందుకే పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెము ఇంకా టైం ఒక 2-3 గంటలు ఉంది కదా, వంట ప్రాసెస్ కన్నా ముందే ఇంకా ఆ రూమ్ని సర్దుదాం అనుకుంటున్నా. ఎట్లయితుందో చూడాలి. మళ్ళీ ఇంకా ఒక 4-5 రోజులు అయితే ఊరికే పోయేది ఉంటుంది. అది మ్యాటర్.
కట్టేసే అలా కట్టేసే.
పుల్లగా ఉంది కదా. ప్రజెంట్ అయితే కటింగ్ అయితే అవుతుంది. ఇంత పుల్లగా ఉంది ఎట్లా తింటున్నావు రా ఆన? తినిప్పుడు
ఒకటి తినే కదా అప్పుడే.
అయితే అమ్మ కటింగ్ చేస్తుంది. ఇవైతే అంతలోపు ఇవి కూడా ఒలిచేసేద్దాం అనమాట. ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ అయితే కల్లుప్పు కావాలి, ఇంకా కొన్ని అయితే వెల్లుల్లి కొంచెము అలాగే వేసుకుందామని కొంచెం అయితే దంచి అయితే వేసుకుంటా. ఇంకా కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ఇంకా జీలకర్ర కూడా వేయించి పెట్టుకోవాలంట మా అమ్మ చెప్పింది. ఈరోజు అయితే మా అమ్మ ప్రాసెస్లో అయితే చేస్తున్నా. ఇంకా ఇవైతే నీట్గా అయితే కట్ చేసుకొని ఇంకా తూచేసుకొని ఇన్ని అయితే వెళ్ళినాయి అనమాట. ఇంకా క్వాంటిటీ వచ్చేసి అన్నీ సేమ్ తీసుకున్నా.
ఇంకా షార్ట్లో అయితే పెడితే ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. క్లియర్గా అయితే షార్ట్లో పెడదాం అనుకుంటున్నా. ఇందులో కూడా క్లియర్గానే చూపిస్తా, కాకపోతే ఇవన్నీ ఇప్పుడు ఇంకా వేయించి పెట్టుకుందామని ఇంకా అయితే రెడీ చేస్తున్నా. వాళ్ళ కాడు అన్నీ అయితే చిన్న మంట మీద వేయించుకున్నాను అనమాట. చూపిస్తాను మీకు కూడా. ఈరోజు అయితే మా అమ్మ చేతి మీద అయితే చేపిస్తాను. మెంతులు కొంచెం వేయించుకొని పెట్టుకున్నా. ఇది వచ్చేసి ఇంకా ఆవాలు, కొంచెము జీలకర్ర కూడా వేయించితే టేస్ట్ బాగుంటుందని అన్నదనమాట. అందుకని ఇది కూడా వేయించుకున్నా. ఇంకా ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇప్పుడైతే వీటిని అన్నిటిని అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఆవాలను అయితే మిక్సీ పట్టుకుంటా. ఫస్ట్ అయితే ఆవాలను మిక్సీ పట్టుకున్నా. ఇంకా తర్వాత వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకొని మళ్ళీ వస్తాం. అన్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇది వచ్చేసి ఉప్పు, ఇది వచ్చేసి ఆవాలు, ఇది వచ్చేసి జీలకర్ర, ఇది వచ్చేసి మెంతుల పౌడరు, ఇది వచ్చేసి వెల్లుల్లి అనమాట. కొన్ని ఇంకా పక్కకు పెట్టుకున్నా. నేను ఒక్కదాన్నే తినేది ఇవి, అందుకే ఇంకా కొన్ని పెట్టిన. ఇవి వచ్చేసి మామిడికాయలు. ఇంకా ఈ ప్రాసెస్ ఏం చేయాలో మా అమ్మని అడుగుదాం. పడుకునేది నేను చేస్తాలే అంటే లేదు నేను వస్తాను అన్నదనమాట. అందుకని ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసుకుందాం, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ మా మమ్మీ
ఏంటి ఏమి ఇట్లా కలుపుతారు?
దీంట్లో కలుపుతావా, సరిపోతుందా?
నూనె కాబెట్టినావా?
అదే అడిగిన నూనె కాబెట్టాలా అని.
కాబెట్టినా
సరిపోతుందా లేదా?
ఏంది
ఇది
సరిపోతుంది.
షార్ట్లో మళ్ళీ పెట్టి మళ్ళీ వస్తా. ఫస్ట్ అయితే కారం వేస్తుందంట. ఇది A41 కారం అనమాట. నిన్న అమ్మనే తీసుకొని వచ్చింది, ఫుల్గా ఉంది, అందుకే కొంచెమే ఏమని చెప్తున్నా. మా పిల్లలు కూడా మామిడికాయ అంటే ఇష్టంగానే తింటారు.
ఉప్పు కదా ఇది.
రాళ్ళుప్పే మిక్సీ పడుతుంది ఇప్పుడు. ఇంకా అన్నిటిని బాగా మిక్స్డ్ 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 చేస్తుంది. అన్నీ బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పచ్చి నూనె అయితే వేస్తుంది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చేతులు మంటలు లేవమ్మా. ఇంకా ఇప్పుడు పౌడర్లు అన్నీ మిక్సీ పట్టినా కదా, అవన్నీ అయితే వేసి కలుపుతుంది. ఫస్ట్ జీలకర్ర వేసింది కొంచెం.
తెల్లగా వేపాలా? ఇంత కర్రగా చెప్తారా?
చిన్న మంట మీద వేయించినా కానీ అంటే దూరగా అంటే మళ్ళీ వాసన రాదు, పచ్చివాసన.
ఏం వాసన వస్తుంది? ఎందుకు వస్తుంది పచ్చి వాసన?
ఇప్పుడు చూడు ఎట్లా గుమగుమలు ఆడుతున్నట్టే. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఇదేంది?
ఇది వచ్చేసి వెల్లుల్లి. ఇప్పుడు ఆయిల్ని కూడా వేడి చేస్తున్నా. ఇంకా నూనె అయితే కొంచెమే పెట్టినా అనమాట, దానికి సరిపోయేంత. కొంచెము గోరువెచ్చగా అయితే వేయించా. కొంచెం చల్లారిన తర్వాత ఏ జరగా.
ఇక్కడ పెట్టి
చూసుకుంటా ఉండు నువ్వు.
ఆ గిన్నె
అమ్మ చేతి ఆవకాయ రెడీ. తినమా, టేస్ట్ ఎట్లున్నావు?
నువ్వే తిను.
కానీ కారుస్తున్నాము.
నీకు పెట్టేటప్పుడు కానీ కాదు నా చేతి.
పుల్ల లడ్డు, కానీ టేస్ట్ సూపర్.
ఉప్పు
కొంచెం ఉప్పు వెళ్ళాను,
తాగితే అప్పు బూత్ వస్తే లేకుంటే
ఉప్పు తక్కువైంది, అందుకని అయితే కొంచెం ఉప్పు వేస్తుంది అనమాట.
చాలా
చాలు చాలులే. టేస్ట్ మాత్రం వేరే లెవెల్.
బకెట్ అది
ఇంకా ఇందులో అయితే స్టోర్ చేసి పెడదామని అయితే అనుకున్నాం అనమాట. ఇక్కడ కింద నేను వేస్తా మళ్ళీ దాన్ని.
దాంట్లో అట్ట పెట్టుకున్నది ఆ డబ్బా కానొస్తుంది కదా, ఆకంత పెట్టి అంటుంది.
ఈ ఆవకాయ పెట్టనిక కనీసంలో కనీసం 10:30 నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిపోయింది. గిదింత మామిడికాయని ఎంత బాగుంది టేస్ట్.
అంటే ఇప్పుడు చూడు ఇద్దరు.
మా అమ్మ చేసింది కదా, మంచిగా తినేస్తా. ఒక్క 3 రోజులు 4 రోజులు బాగా తింటా, ఇంకా తర్వాత మళ్ళీ కథం. నాకు ఏదైనా ఫస్ట్ పెట్టినప్పుడు సూపర్గా తినాలనిపిస్తుంది, తర్వాత మళ్ళీ తినబుద్ధి కాదు. అందుకే కొంచెమే. మా మా
లేలే కాదలే,
మరకలు పో మా, కొంచెం ఆగు నేను వేస్తా.
నేనేస్తా అయిపోయాను.
ఇంకా ఇలా అయితే డబ్బాకి స్టోర్ చేసి పెట్టుకున్నా. ఇంకా అన్నం లేదనమాట, లేకుంటే ఇది కూడా మంచిగా కలుపుకొని తినేదాన్ని అనమాట. కానీ లేదు, ఇప్పుడు వండుకొని దీంట్లో వేసుకొని తినేస్తా అనమాట. మా అమ్మ చేత పెట్టినది ఏదైనా కానీ సూపర్ సూపర్ డూపర్ హిట్. ఓ 4 రోజులు తింటా అనమాట. మెయిన్గా అంటే నేను రేపు పెళ్ళికి గిట్లా వెళ్తే మా ఆయన ఈడనే ఉంటే ఇది ఒక్కటి ఉన్నా చాలు తింటాడు బాగా, అంత ఇష్టం అనమాట. అందుకనే ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం 12 అయిందనమాట. మామిడికాయ పచ్చడి చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు వంట ప్రాసెస్ ఉందన్నమాట. పచ్చడి పెడితే ఇలా ఉందన్నమాట కిచెన్ పరిస్థితి.